చాలామంది టీ తాగేసిన తర్వాత టీ పొడి మిగిలిపోతుంది కదా, అది పడేస్తూ ఉంటారు. దాంతో ఒక యూస్ఫుల్ అయిన టిప్ చూద్దాం, కిచెన్ టిప్. దీంట్లోకి ఏం చేస్తారంటే టీ వడపోసిన తర్వాత పిప్పు ఉంటుంది కదా, దాంట్లో టీ పొడిలో కొంచెం వాటర్ వేసేసి స్టవ్ ఆన్ చేసేసి బాగా మరిగించుకోవాలన్నమాట. ఇలా మనం వేస్ట్ అయిన వాటిని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. టైల్స్ని క్లీన్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట ఇది. నెక్స్ట్ ఏ షాంపూ అయినా సరే పర్లేదు, మీరు యూజ్ చేసే షాంపూ ఒకటైతే కనుక వేసేసుకోండి. షాంపూ కానీ లేదనుకుంటే సర్ఫ్ అయినా సరే ఏదైనా సరే తీసుకోండి. తర్వాత ఈ షాంపూ కూడా ఏంటంటే టైల్స్ని, బాత్రూమ్ టైల్స్ని క్లీన్ చేయడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. బాగా మరిగించుకోవాలన్నమాట. మరిగిన తర్వాత మీరు ఫిల్టర్ చేసుకొని ఓన్లీ వాటర్ మాత్రమే బాత్రూమ్ గోడల్ని, తర్వాత బాత్రూమ్ టైల్స్ని వీటిని శుభ్రంగా ఈ వాటర్ పోసేసి రుద్దినట్లయితే కనుక చాలా ఈజీగా తెల్లగా మెరిసిపోతాయి అన్నమాట. కాబట్టి ఈ చిన్న టిప్ అయితే కనుక ట్రై చేస్తే ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి.